ఏంటి మళ్ళీ వచ్చామనుకుంటున్నారా? ఈ రోజు మా మమ్మీ బర్త్డే విష్ చేయడానికి వచ్చేసాం. Mummy, many more happy returns of the day. మా మమ్మీ గురించి మీకు చాలా చెప్పాలండి. మా మమ్మీ మా గురించి ఎంతో కష్టపడుతుంది. చాలా టాబ్లెట్స్ వేసుకుంటుంది, ఇంజెక్షన్స్ కూడా చేయించుకుంటుంది. నేను హెల్దీగా పుట్టాలని చెప్పి చాలా కేర్ తీసుకుంటుంది. మా మమ్మీని మీరందరూ చాలా బాగా చూసుకుంటారు. మమ్మీ, మేము బయటకు వచ్చాక అస్సలు అల్లరి చేయము. నిన్ను మేము బాగా చూసుకుంటాము. మా డాడీ గురించి కూడా చెప్పాలండి. మా మమ్మీని నన్ను మా డాడీ చాలా బాగా చూసుకుంటున్నారు. మా డాడీకి నేనంటే చాలా ఇష్టం. మా డాడీ మా మమ్మీ మా గురించి చాలా కష్టపడ్డారండి. నేను మా అమ్మ బజ్జులో నుంచి అన్నీ చూస్తున్నాను. మీరందరూ ఎదురు చూస్తున్నారు కదా పాప బాబా అని చెప్పేసి. మీ అందరికీ ఇప్పుడు తెలిసిపోతుంది. బాబా అయితే మా డాడీ లాగా, పాప అయితే మా అత్తలాగా. మా మమ్మీని మా డాడీని చాలా బాగా చూసుకుంటాము. సరే సరే, ఇంకా మేమెవరమో తెలుసుకునే టైం వచ్చేసింది. అత్త మామ మీకు చెప్తారు ఇప్పుడు. నేనెవరో తెలుసుకుని నా గురించి ఇంకొద్ది రోజులు ఎదురు చూడండి. సరే, ఇంకా నేను వెళ్ళిపోతాను, మళ్ళీ మా మమ్మీ తిడుతుంది మీకు పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి. సరే బాయ్ అండి, నేను మా అమ్మ బజ్జీలోకి వెళ్ళిపోతున్నాను. అందరికీ బాయ్.
ఏంటి అత్త మామ సర్ప్రైజ్ ఇస్తామంటున్నారు, ఆ సర్ప్రైజ్ ఏంటి అనుకుంటున్నారా? మా తమ్ముడికి మరదలకి పుట్టబోయేది పాపో బాబో తెలిసిందండి మాకు. ఎవరికీ తెలియలేదు, నాకు ఈయనకే తెలిసింది. అది వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ అందరూ చాలా డిస్కషన్ చేసుకుంటున్నారు, ఒకళ్ళేమో పాప అని, ఒకళ్ళేమో బాబని. ఫైనల్గా మేమైతే రివీల్ చేసేస్తున్నాము. మాతో పాటు మీరు కూడా చూసేయండి వీళ్ళిద్దరికీ ఎవరు పుడతారో.
టెన్ నా చదవండి. Nine, eight, seven, six, five, four, three, two, one. Eight, eight. నా కోసం ఇంకొద్ది రోజులు వెయిట్ చేయండి.
It's a prank. అందరూ చాలా వెయిట్ చేశారు, నిజంగా నేను జెండర్ని రిలీజ్ చేస్తున్నానేమో అని చెప్పేసి. కానీ నాకు కూడా తెలియదండి. చాలా ట్రై చేశాము కానీ డాక్టర్ అసలు చెప్పలేదు. నేను ఇవన్నీ జెండర్ తెలుసుకున్నాక చేద్దాము అనుకున్నాను. సరేలే ఇంకా జెండర్ తెలియట్లేదు కదా, ఇలా కూడా ట్రై చేయొచ్చు కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను. ప్లాన్ అయితే చాలా బాగా సక్సెస్ అయిందండి. ఇవే కాదండి, ఇంకా బేబీ షవర్ వీడియోస్ చాలా ఉన్నాయి. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.